హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ Umadevi. Welcome back to my channel. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో అనేది నాకు, మీకు, మనందరికీ చాలా ఉపయోగపడే వీడియో అండి. చాలా అద్భుతమైన ఆకుతో మీ ముందుకు వచ్చానండి. ఈ ఆకు అనేది మనకి హెల్త్ పరంగా కానీ హెయిర్ పరంగా కానీ చాలా ఉపయోగపడుతుందండి. ఈ ఆకు అనేది ఏంటో నేను ఈ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. నేచురల్గా దొరికే ఈ ఆకు మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆరోగ్యానికి చాలా మంచి చేస్తుందండి ఈ ఆకు. ఆ ఆకు ఏంటో ఇప్పుడు చూసేద్దాం వచ్చేయండి. ఇంకేంటండి, గుంట కలగరాకండి. ఇదేంటో నాకు మొన్నటి వరకు తెలియదండి. కానీ ఇప్పుడు ప్రతి వీడియోలో ప్రతి యూట్యూబ్ ఆన్ చేసేసాలండి ఈ ఆకే చెప్తున్నారు. మేము పల్లెటూరులో ఉన్న వాళ్ళమైనా కూడా నాకు ఈ ఆకు గురించి తెలియదండి. ఈ మధ్యనే నేను వింటున్నాను. మా హస్బెండ్కి కూడా తెలియదండి. ఆయనకు కూడా తెలియకుండా మొన్న ఈ ఆకు అనేసి వేరే ఆకు కోసి కూడా మేము నూనె అనేది పాడు చేసుకున్నానండి. 1.5 లీటర్ దాకా నూనె అనేది ఆ ఆకు తీసి కాంచేసి ఈ ఆకు అనుకొని గుంట కలగర ఆకు అనుకొని వేరే ఆకు వేసి నూనె అనేది కాంచానండి. నేను ఆ నూనె బాటిల్ కూడా ఈ వీడియోలో నేను చూపిస్తాను, తర్వాత చూడండి. ఆ ఆకు కూడా గుంట కలగరాకు కాదని నాకు ఎలా తెలిసిందంటే, యూట్యూబ్లో నేను ఒక షార్ట్ వీడియో షేర్ చేశానండి. ఆ షార్ట్ వీడియోలో నాకు ఒక ముగ్గురు నలుగురు కామెంట్ అయితే చేశారండి. వాళ్ళ వల్ల అనేది నాకు ఆ ఆకు ఆ గుంటకలగరాకు కాదనేసి నాకు తెలిసిందండి. వాళ్ళందరికీ thank you so much అండి. మీరు కానీ చెప్పకపోయినంటే నేను ఆ నూనె అనేది అలానే యూజ్ చేసి ఉంటానండి. Thank you so much మీ అందరికీ మరొకసారి. ఇప్పుడైతే ఈ ఒరిజినల్ గుంటగలగరాకుతో నూనె అయితే తయారు చేసుకుందాం వచ్చేయండి. నేనైతే ఆకును నీట్గా వలుచుకొని 2-3 సార్లు అయితే వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకున్న తర్వాత మెత్తగా అలాగా మిక్సీ పట్టానండి. మన చెయ్యే చెప్పేస్తుందండి, ఇది ఒరిజినల్ గుంటగలగరాకు. ఇది చెయ్యి అయితే బ్లాక్ అయిపోతుందండి. నా చెయ్యి చూస్తున్నారు కదా ఇక్కడ. తర్వాత అయితే నేను ఒక 700 గ్రాముల నూనె అయితే తీసుకున్నానండి, కొబ్బరి నూనె పారాషూట్. మీరు నార్మల్గా గానుగ పట్టిస్తాను చూడండి కొబ్బరితో, ఆ నూనె అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. నేను ముందైతే ఆ నూనె వాడాను. ఇప్పుడైతే నాకు నా దగ్గర అది లేదనేసి నేను ఈ నూనె అయితే తీసుకున్నానండి, పారాషూట్. అందులో ఒక అర గ్లాసు మంచు నూనె అయితే వేసానండి. మంచు నూనె అనేది మనకి చాలా హెయిర్కి మంచి చేస్తుందంట అండి. అందుకనే నేను ఒక చిన్న గ్లాస్ మంచు నూనె అయితే వేసాను కొద్దిగా. తర్వాత ఒక గుప్పిడి గోరింటాకు, ఒక గుప్పుడు మందారపాకు, ఒక 2 గుప్పిళ్ళ అలవీరా అండి. తర్వాత ఒక చిన్న గ్లాసు మెంతులు అనేది నేను ఈ ఆయిల్లో వేస్తున్నానండి. మనకి ఇందులో వేసే ప్రతి ఒక్క ఐటెం, ఇక్కడ చూపిస్తున్న ప్రతి ఒక్క ఐటెం మనకి హెయిర్ పరంగా చాలా మంచి చేస్తుందండి. మనకి గోరింటాకు అయితే మనకి హెయిర్ అనేది వైట్గా రాకుండా చాలా బ్లాక్గా, చాలా హెల్తీగా ఉండేటట్టుగా చూస్తుందండి గోరింటాకు. అలాగనే మందార పాప కూడా సిల్కీగా చాలా హెల్తీగా ఉంటాయండి. హెయిర్ అనేది వైట్ హెయిర్ రాకుండా కాపాడుతుందండి ఈ మందార పాకు అనేది. మనకి మందార పూలు వేసినా కూడా చాలా మంచిదండి. నాకైతే మందార పూలు దొరకలేదు. తర్వాత అలవీరా అండి. మనకి ఈ కలబంద అనేది మనకి సైడ్లలో అంతా క్లీన్ చేసుకొని అది బాగా మనకి చిన్న చిన్నగా కట్ చేసుకొని కడుక్కొనే విధంగా మనము ఈ ఆయిల్లో వేసుకున్నామంటే ఆ కలబంద వల్ల మనకి తలలో చుండ్రులు, చిన్న చిన్న పుండులు ఉన్నా కూడా మనకి చాలా రిలీఫ్ ఇస్తుందండి. నవ్వులు అనేది, దురదలు అనేది పెట్టకుండా సిల్కీగా హెయిర్ అనేది చాలా హెల్తీగా పెరిగేటట్టుగా హెల్ప్ చేస్తుందండి ఈ అలవేరా అనేది మనకి. తర్వాత ఇంకా మోస్ట్ పవర్ఫుల్ ఈ గుంటగలగరాకు అనేది మనకి ఇలాగ పేస్ట్ చేసుకొని ఆయిల్లో వేసుకుంటే చుండ్రు తగ్గిస్తుంది. మెయిన్గా చాలామందికి ఎక్కువగా తలనొప్పి వస్తుందండి. ఇది మనకి హెయిర్కి అనేది చాలా చలవ చేస్తుందంట అండి. చాలా మంచిదట అంట ఈ గుంటగలగరాకు అనేది. చుండ్రు, తలలో దురదలు, తలనొప్పి అన్నీ హెయిర్ ఫాల్ అన్నీ తగ్గించి మనకి హెల్తీగా ఎంటుకలు పెరిగేదానికి హెల్ప్ చేస్తుందండి ఈ గుంటగలగరాకు అనేది మనకి. నేను ముందు చెప్పాను చూడండి, వేరే ఆకు వేసి నూనె పాడు చేసుకున్నానని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అదే అండి ఆయిల్. ఇంకా ఆయిల్ అంతా వేస్టే నాకు. తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా తర్వాత యాడ్ చేశానండి, ముందు మర్చిపోయాను. ఎందుకు మర్చిపోయానంటే కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ హీట్ అయిపోయిందండి. కడిగి పెట్టుకున్న మందారాన్ని ఆ హీట్ ఆయిల్ వేసే కొందికి ఆయిల్ అంతా చాలా పొంగిపోయిందండి. చాలా మనసుకు కష్టమైపోయింది. అందుకనేసి వేయాల్సిన కరివేపాకు కూడా నేను ముందుగా రెడీ చేసి పెట్టుకోలేదు, మర్చిపోయాను. తర్వాత గుర్తొచ్చిందండి. కరివేపాకు కూడా హెయిర్కి అనేది చాలా మంచి చేస్తుందండి. హెయిర్ అనేది బ్లాక్గా, షైనింగ్గా, హెల్తీగా పెరిగేదానికి హెల్ప్ చేస్తుందండి కరివేపాకు అనేది. ఇంకా మెంతుల వల్ల మనకి మెంతుల్లో ఉండే చేదుని తలలో చుండ్రు, పుండులు అలాంటివి తగ్గించి చాలా హెల్తీగా హెయిర్ అనేది చాలా ఫాస్ట్గా పెరిగేదానికి హెల్ప్ చేస్తుందండి. ఇందులో వేసిన ప్రతి ఒక్క ఐటము మనకి హెయిర్కి చాలా హెల్ప్ చేసి ఎంటికలు రాలేదు తగ్గించి, చుండ్రును తగ్గించి, తలనొప్పిని తగ్గించి, ఎంటికలు రాలేదు తగ్గించి హెల్తీగా ఫాస్ట్గా పెరిగేదానికి హెల్ప్ చేస్తుందండి. ఈ ఆయిల్ చాలా పవర్ఫుల్ ఆయిల్ అండి. మెయిన్గా ఏం చేయాలంటే ఈ ఆయిల్ మనము ఎక్కువ మంట హైలో పెట్టి మాత్రం ఉడకపెట్టకూడదండి. మంట సిమ్లోనే పెట్టి మనం బాగా ఈ విధంగా క్రిస్పీగా ఇందులో వేసిన ఆకులంతా క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఉడకపెట్టుకోవాలండి ఆయిల్ అనేది. ఈ ఆకులంతా వేసి ఉడకపెట్టుకున్న ఈ ఆయిల్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక స్ట్రైనర్లో వేసి ఈ విధంగా వడకట్టుకునే వాళ్ళండి. ఇలాగా వడకట్టుకున్న తర్వాత ఆ ఆకుల్ని మళ్ళీ ఒక బాండిలో పెట్టి నైట్ అంతా అలానే వదిలేసినామంటే ఇంకా మిగిలిన ఆయిల్ అంతా మొత్తం దిగిపోతుందండి. మొత్తాన్ని ఇంకొకసారి రెండోసారి మనం టీ వడకట్టే దాంట్లో ఇంకొక 2 సార్లు మనము వడకట్టేసామంటే నీట్గా అనేది మనకి డస్ట్ అనేది రాకుండా క్లీన్గా అనేది ఆయిల్ మనకు వచ్చేస్తుందండి.
నాకు రెండోసారి అవసరం లేదు, ఒకసారే చాలు, ఇందులో వేసింది గుంట గలగరాకు పేస్టే కదా పర్లేదు అనుకునే వాళ్ళు అలానే ఉంచేసుకోవచ్చండి. ఒకసారి ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది. నేను రెండోసారి కూడా ఫిల్టర్ చేసి తీసేసానండి. చూడండి, నూనె అయితే ఎంత గ్రీనిష్గా చాలా బాగా కనిపిస్తుంది. మీకు చెప్పాను కదా, నేను నైట్ అంతా ఆకుని ఒక బాండీలో పెట్టేసానండి. ఫస్ట్ ఒకసారి వడకట్టుకునేది. చూడండి, మిగిలిన నూనె అంతా ఎలా దిగిపోయిందో. అది కూడా ఒకసారి ఇంకొకసారి వడకట్టుకునేసి నీట్గా ఆయిల్ అనేది తీసేసానండి. నేను నేచురల్గా తయారు చేసుకున్న ఈ నూనెను మనము వారంలో 2-3 సార్లు తలకి అప్లై చేసి 5 నుంచి 10 నిమిషాల పాటు మర్దనా చేసుకున్నామంటే హెయిర్లో ఉన్న ప్రాబ్లమ్స్ అంతా పోయి హెల్తీగా హెయిర్ అనేది పెరిగేదానికి హెల్ప్ అవుతుంది. నేనైతే లీటర్ దాకా నూనె తీసుకున్నానండి. నాకైతే 800 గ్రాములే వచ్చిందండి. ఎందుకంటే 200 గ్రాముల దాకా కింద పొంగిపోయిందండి మంట హైలో పెట్టిన దానివల్ల. మీరైతే ఆ తప్పు చేయకుండా మంట సిమ్లో పెట్టి ఈ నూనె అనేది తయారు చేసుకోండి. ఇందులో వేసిన ఆకులన్నింటిని కూడా నేను వేస్ట్ చేయకుండా ఎండలో పెట్టి చెట్లకు అనేది ఎరువుగా వేసుకుంటానండి. ఇంకా ఈ వీడియోలు అనేది, ఈ ఆయిల్ అనేది మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching friends. Bye.